స్టార్ట్ అయింది డేటు
16/6 సార్.
16/6, నెలన్నర అయిందా?
అవును సార్. అవును సార్.
4 డేస్ నుంచి ఆగిపోయింది సార్, దూరం నుంచి వేసుకొస్తున్నారు.
550కి వేస్తామని లేదు సార్ మనకి ఇంకా ఈ రోజు సార్.
ఒక వన్ వీక్ బ్యాక్ అడిగింది సార్. 1 వీక్ 3 డేస్ అడిగింది
550కి వేస్తానని ఇంకా వేయలేదు. పాత రేట్ కొత్త రేట్ ఏంటండి?
సార్. ఇప్పుడు ఇసుక ఇక్కడ ఎక్కడా లేదు సార్.
మీరు 650కి తోలింది ఎప్పుడండి?
మనకి ఒక వన్ వీక్ అవ్వలేదు సార్, ఒక 2 డేస్ 3 డేస్ అవుతుంది సార్.
అంతే సార్.
అంతకు ముందు కూడా మీరు తోలించుకున్నారా?
అంతకుముందు తక్కువ సార్ ప్రైస్.
ఎప్పుడండి అది?
అది ఒక 20 డేస్ అట్లా అవుతుంది సార్. అదే
అప్పుడు ఎంతకి ఇచ్చారు అప్పుడు?
450, 400కి ఇచ్చాను సార్.
ఓకే, ఇప్పుడు పెంచారు. ఇప్పుడు 550కి ఇస్తాను అని ఇంకా ఇవ్వలేదు.
ఇవ్వలేదు సార్.
ఓకే అండి, ఓకే ఓకే. మీరు ఇప్పుడు ఈ రేట్ల విషయంలో మీరు ఎట్లా సాటిస్ఫై ఉన్నారా? ఇది చాలా ఎక్కువ అని అనుకుంటున్నారా?
ఎక్కువే సార్ ప్రైస్. ఇంతకు ముందు దానికన్నా ఇప్పుడైతే ఎక్కువే సార్.
ఓకే ఓకే, సరేనండి. ధర, శాండ్ కొన్న ధర, ట్రాన్స్పోర్ట్ చేసిన ధర అవన్నీ పోల్చుకుంటే తక్కువగా వచ్చినట్టే అండి 450 400కి ఇచ్చినప్పుడు. ఇప్పుడు ఏదైతే 650 రూపాయల కాస్ట్ ఎక్కువ పడి ఉంటుంది.
అవును సార్, అవును సార్.
ఓకే అండి. అమరావతి నుంచి అనేది ఇప్పుడు వీళ్ళు ఏదో గాలు పోయింది అంటున్నారు, అది రెడీ చేయండి. మన 29,000 అయిపోయేదాకా అది రెడీ చేయండి లోకల్గా.
చేస్తాను
ఏం కావాలి మీకు అక్కడ? ఎల్లుండి పొద్దున్నే ఇన్స్పెక్షన్కి వస్తున్నాను.
2-3 డేస్ అది డ్రై అవ్వాలి సార్.
sir.
ఎల్లుండి పొద్దున్నే ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరం వెళ్ళిపోతాము, చూడాలి. దారి పర్ఫెక్ట్గా రేపటి నుంచే రెడీ కావాలి దారంతా.
Sir sir
and ఇంకెవరైనా ఎక్స్ట్రా టన్నేజ్లు వేసుకొని పైన కవర్ చేయకుండా పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం అలా ఉంటే మీరు చెక్ చేసుకోండి. చేస్తే అక్కడ ఉన్న స్టాఫ్ అంతా మీరు రెస్పాన్సిబుల్ అవుతారు.
sir
last time కూడా జరిగింది, సస్పెండ్ చేశాము, చాలా పెద్ద ఎత్తున ఇది ఉంది. అక్కడ మన వాళ్ళు ఏదన్నా తస్కరించే ఏర్పాట్లు చేసినట్టయితే టర్మినేషన్ చేస్తామని చెప్పాలి. అక్కడ serious efforts చేయండి.
sir okay
అండ్ రోడ్డు కూడా వచ్చేటట్టు చూడండి. ఒకవేళ ఇప్పుడు వీళ్ళు ఏదైతే దూరం నుంచి తెచ్చుకోవడం వల్ల ఇవన్నీ అవుతున్నాయో, సో మనది ఇది ఎగ్జాస్ట్ అయిపోతే నా దృష్టిలో మీరు 45 రోజుల్లో 30,000 అయిపోయింది ఉంది.
sir
ఒకసారి మీరు కమిషనర్ గారితో మాట్లాడి, director గారితో ఏమైనా అమరావతి నుంచి తెచ్చి బాపట్లలో కానీ అట్లీస్ట్ బాపట్ల హెడ్ క్వార్టర్లో చీరాలలోనో స్టోర్ చేయడానికి ఏదైనా ఏఎంసీ ఇది తీసుకుంటాము, మార్కెట్ యార్డు, ఏమైనా అక్కడ స్టోర్ చేసి పెట్టి అక్కడి నుంచి ఇవ్వడానికి చేద్దామా అని కూడా చూడండి.
sir sir
రేట్ల విషయంలో ఎక్కువగా కలెక్ట్ చేసినట్టయితే ఐవీఆర్ఎస్లో వీళ్ళ దగ్గర నుంచి కాల్స్ తీసుకుంటున్నారు.
అమరావతి నుంచి. ఆ కాల్స్లో మీరు 2-3 క్వశ్చన్స్ ఉన్నాయి. ఏంటండి క్వశ్చన్స్? అది ఇవ్వండి. అక్కడ అవసరమైనప్పుడు తగినంత పరిమాణంలో తక్షణమే ఇసుక లభ్యమవుతుందా? ఇది మీకు సంబంధం లేదు, మా వాళ్ళ క్వశ్చన్ అది. ఇసుక మీ ఇంటి వరకు చేర్చిన ధరతో మీరు సంతృప్తిగా ఉన్నారా? ఇది మీకు సంబంధించినది. ఒక లేను అంటున్నాడు. ఈ లేను లేను అనే దాన్ని అన్నింటినీ తీసుకొని డిస్ట్రిక్ట్ వైజ్ ర్యాంకింగ్ పెడుతున్నారు. ర్యాంకింగ్ పెట్టి ఏ జిల్లాలో బ్యాడ్ ఉంది, ఈ జిల్లాలో బ్యాడ్ ఉంది అంటారు. మా జిల్లాలో బ్యాడ్ ఉందంటే మీరు బ్యాడ్ ఉన్నారని అర్థం. సో ఎక్కడ కూడా
అది లాంగ్ పెరగడం వల్ల ఆ ప్రాబ్లం వస్తుంది సార్. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఓవర్ ఎక్కువగానే ఉన్నాయి. ఓవర్లోడ్ తోలకపోతే మాకు ఆ రేట్కి అసలు గిట్టుబాటు కాదు. అప్పుడు కస్టమర్కి ఆటోమేటిక్లీ రేట్ పెరిగింది కదా సార్.
సరే ఓవర్. అండ్ మీరు రాబోయే రోజుల్లో ఇది సరిపడినట్టుగా దీన్ని పెట్టుకోవాలి. మిగతా దానికి కూడా ఎలా అనేది ఒకసారి ప్లాన్ చేయాలి.
తర్వాత ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఉచిత ఇసుక రవాణా వాహనం అనేది ఫస్ట్ నుంచి ఉంది, అది
కట్టండి, బ్యానర్ కట్టండి ఉచిత ఇసుక అనేది. అది వాళ్ళకు ఒక గ్రూప్ క్రియేట్ చేసేయండి. వాళ్ళకి ఆ గ్రూప్లో
సార్.
పెట్టాము సార్.
వాళ్ళకి అది పెట్టేయండి.
మామూలు బ్యానర్ కాకుండా మేము స్టిక్కర్స్ వేసేసాం, ఉచిత రవాణా వాహనాలు.
స్టిక్కర్ బ్యానర్ ఆగదు సార్ గాలికి.
ఆ స్టిక్కర్ అయినా కూడా లేవు, అవి చూసుకోండి.
ఫ్రంట్ స్టిక్కర్. సార్.